ఈ మూడు రాశుల వారికి మారనున్న అదృష్ట చక్రం, లక్ష్మీ కటాక్షం, ఆస్తిపాస్తులు, ఇక కష్టపడాల్సిన పని కూడా లేదు, రాజులా జీవిస్తారు. ఆగస్టు నెలలో రెండు శక్తివంతమైన యోగాలు వరుసగా ఏర్పడుతున్నాయి. దీని ప్రభావంతో కొన్ని మూడు రాశుల వారికి అదృష్ట చక్రం మారి రాజులా జీవిస్తారు. లక్ష్మీ కటాక్షంతో ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాలు రావడంతో పాటు వ్యాపార సమస్యలు పరిష్కారం అవుతాయి. మరి ఆ మూడు రాశుల వారెవరో ఇక్కడ తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో అనేక శుభయోగాలు ఉన్నాయి. వాటి ప్రభావంతో ఒక వ్యక్తి అదృష్టం మేల్కొంటుంది. ధనం, ఆస్తిపాస్తులు లభిస్తాయి. ఆగస్టు నెలలో వరుసగా రెండు రాజయోగాలను సమన్వయం కానున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మూడు రాశుల వారు అదృష్ట చక్రంగా మారి రాజులా జీవించేందుకు ఆస్కారం ఉంది. ఇక ఆగస్టు నెలలో రెండు శక్తివంతమైన రాజయోగాలు. ఆగస్టులో గ్రహాల కదలికలో పెద్ద మార్పు రాబోతుంది. అటువంటి పరిస్థితిలో గజలక్ష్మి రాజయోగం, లక్ష్మీనారాయణ రాజయోగం అనే రెండు రాజయోగాలు ఒకదాని తర్వాత ఒకటి ఏర్పడనున్నాయి. ఇక మొదటిది యోగం శుక్రుడు బృహస్పతి శుభ కలయిక కారణంగా గజలక్ష్మి రాజయోగం ఆగస్టు 20 వరకు మిథున రాశిలో ఉంటుంది. ఈ యోగం ప్రభావంతో ఒక వ్యక్తి సంపద, కీర్తి, గౌరవాన్ని పొందుతాడు. అతని జీవితం రాజు వలె మారుతుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. వ్యక్తి సమాజంలో ఉన్నత స్థానం, ప్రతిష్టను పొందుతాడు. ఇక రెండో యోగం లక్ష్మీనారాయణ రాజయోగం కర్కాటక రాశిలో ఆగస్టు 21 నుండి ఏర్పడుతుంది. ఈ యోగం ప్రభావంతో మనిషికి సంబంధించిన పనులన్నీ పూర్తవుతాయి. కష్టపడనవసరం లేదు. మరోవైపు తెలివితేటలు, ప్రతిభ పదునుగా ఉంటాయి. జీవితంలో డబ్బు కొదవలేదు. మరి ఈ రెండు యోగాల వల్ల అదృష్టం చక్రం మారే ఈ మూడు రాశుల వారు వారెవరో ఇక్కడ తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆగస్టు చాలా అనుకూలమైనది, అలాగే ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ యోగాల ప్రభావంతో ఆదాయం పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. న్యాయపరమైన విషయాల్లో గొప్ప విజయం సాధిస్తారు. కుటుంబం సంతోషంగా ఉంటుంది. వృత్తి కొంత శిఖరాలకు చేరుకుంటుంది. ఇకపోతే మిథునం రాశి. ప్రేమ జీవితంలో ఆత్మవిశ్వాసం, స్థిరత్వం, సానుకూల మార్పులు పెరుగుతాయి. ఏదైనా పాత పెట్టుబడి నుండి మీరు మంచి రాబడి పొందుతారు. కర్కాటకం. మీ పాత డబ్బు మీకు లభిస్తుంది. వ్యాపారంలో శ్రమ ఫలిస్తుంది. మీకు సంపద లభిస్తుంది. కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. గౌరవం పెరుగుతుంది. ఈ సమయంలో మీకు అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. ఏ పని చేసినా విజయవంతంగా పూర్తి చేస్తారు.